హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములు. అందరు గృహములకు చేరుకున్నట్లయితే దేవాది దేవుని కృప మన మీద ఉందని మనం ఎంతైనా ఆయనకు కృతజ్ఞతలు చెల్లించవలసిన బద్ధులమని జ్ఞాపకం చేసుకోవాలి. మనమందరము కృతజ్ఞతలు తెలపడానికి ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. దేవాది దేవుణ్ణి స్తుతించి ఈ రోజును బట్టి, ఈరోజు జరగబోయిన ప్రతి ఒక్క ఆపదల నుంచి మనల్ని కాచి కాపాడి ఆయన కృప, ఆయన కనికరము మన మీద ఉంచినందుకు ఆయనకు వందనాలు చెల్లిస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడ, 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 స్తుతి, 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 స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఈ దినమంతట్లో తండ్రి మాకు తోడుగా ఉండి నడిపించి నీ రెక్కలినిలో మమ్ము దాచి కాచి కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మరి దినం ఎవరెవరైతే తండ్రి యేసయ్య ఇంకా ప్రయాణంలో ఉన్నారో వారందరికీ తండ్రి క్షేమమును దయచేయండి. కాచి కాపాడి మీ దూతలను ముందుగా పెట్టి మార్గం సరళము చేసి దీవించండి. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, హాస్పిటల్లో అనారోగ్యాలతో ఉన్నవారిని తండ్రి జ్ఞాపకం చేసుకోయ్యా. నీ దయగల హస్తముతో, నీ గాయపడిన హస్తముతో తాకి వారిని స్వస్థపరచు. వారికి యెహోవా రాఫావై దర్శనం ఇవ్వండి తండ్రి. ఆయా తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. వృద్ధాప్యంలో ప్రభా ఉన్నవారికి కాళ్ళలో శక్తిని, ఎముకల్లో బలమును దయచేయండి ప్రభా. శరీరంలో సత్తువును దయచేయండి ప్రభా. మరి యొక్క తండ్రి యేసయ్య జనరేషన్కు మాదిరికరంగా వారిని, వారి సాక్ష్యమును దీవించి ఆశీర్వదించండి. కుటుంబాలను ప్రతి ఒక్క చిన్న బిడ్డను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. సహాయము చేయండి అయ్యా. విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లు భాగ్యము దయచేయండి. తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా మీ యందు భయభక్తులు పెరుగుటకు సహాయం చేయండి అయ్యా. తల్లిదండ్రులకు అట్టి కృపనివ్వండి, అట్టి జ్ఞానమును బోధించండి. కుటుంబమును చక్కగా లీడ్ చేయడానికి, బిడ్డలు ప్రభా నీ యొక్క జ్ఞానములు పెంచడానికి సహాయము చేసి నడిపించండి తండ్రి. గర్భంతో ఉన్నవారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నెలలు నిండే వరకు ప్రభా తల్లి బిడ్డలకు తండ్రి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సుఖప్రసవం అవుటకు సహాయం చేయండి. దీవించి ఆశీర్వదించండి అయా. ఎంతమంది గర్భఫలం కొరకు ఇంకా ఎదురు చూస్తున్నారో వారి గర్భములు తెరవండి ప్రభా. నీకు సాక్షిగా ఉండుటకు తండ్రి యేసయ్య వారిని దీవించండి, జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన ప్రభ, లేయా పడుతున్నటువంటి నింద అవమానాలను జ్ఞాపకం చేసుకొని ఆమె నిందలను బట్టి, అవమానాలను బట్టి ఆమె గర్భమును తెరిచారు ప్రభా. అలాగే ప్రభు యేసయ్య నీ బిడ్డల అవమానమును తండ్రి నాట్యముగా మార్చండి. కన్నీటిని స్తుతి వస్త్రంగా మార్చి ఆశీర్వదించండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. మీరే న్యాయాధిపతి, వారికి న్యాయమును జరిగించండి.
దూరదేశంలో ప్రభా కుటుంబాల కొరకు కష్టపడుతున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి తండ్రి. అప్పుల బాధలతో ఉన్న వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యము దయచేయండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకో తండ్రి. అధికమైన తండ్రి యేసయ్య సామర్థ్యమును వారికి దయచేయండి. అనేకమైన దారులు తెరవండి, సహాయం చేయండి ప్రభా. యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. మంచి జాబ్ ఆపర్చునిటీ దయచేయండి. ఎవరైతే కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళడానికి సిద్ధపడుచున్నారో వారికి మీ చిత్తములో వివాహములు జరుగును గాక. క్రీస్తును బండ మీద వారి గృహములను కట్టుకొను భాగ్యమును ప్రతి యవనస్తులకు దయచేయండి తండ్రి. అయ్యా, బంధుమిత్రాదులందరినీ దీవించండి. స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, శత్రువులను సైతం క్షమించగల జ్ఞానాన్ని, హృదయాన్ని మాకు దయచేయండి. క్షమాగుణమతి ప్రభా, మీ గుణము తండ్రి, మీ లక్షణాలను అలవాటు చేసుకునే భాగ్యమును మాకు దయచేయండి ప్రభు. అయ్యా, ఈరోజు అంతట్లో ప్రభా ఎన్నో ప్రమాదాల నుంచి మమ్మల్ని రక్షించారు. ఇక మాకు తెలిసినవి కొన్ని అయితే మాకు తెలియనివి మా వెనక జరుగుతున్న వాటిని మా కనుముందుకు రాకముందే తండ్రి మీ దూతలను తండ్రి సహాయం పెట్టి మాకు వాటిని అంతము చేసి మమ్మల్ని సురక్షితంగా జీవింపజేసినందుకు మీకు వందనాలు ప్రభా. తమ ప్రియులను కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. అన్నింటికంటే మీ కృప ఉత్తమమైనదని ప్రభా, మీ కృపలో ఆ కుటుంబాలన్నీ బలపరచబడును గాక. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, ప్రజలందరినీ దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. రైతులను దీవించండి ప్రభా. ఈ సంవత్సరం మంచి వర్షములను తండ్రి, ఆశీర్వాదకరమైన పంటలను మా దేశానికి దయచేయండి తండ్రి. అనేక చోట్ల తండ్రి బీడు పొలములు దున్నుటకు సహాయము చేయండి. విత్తబడిన వాక్యం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేయండి. అనేకమైన ద్వారములు తెరవండి తండ్రి. మరొకసారి ప్రభా ఈ దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన కెరూబులను కావలి ఉంచి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night.